ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది జీవితంలో ఎప్పుడైనా ఒకసారి మోసపోతూ ఉంటారు. మోసపోవడమో మోసం చేయడమో చాలా చేస్తూ ఉంటారు. ఎక్కువగా అయితే మోసపోతూ ఉంటారు. మరి రాశి చక్రాన్ని బట్టి అలా మోసపోతే ఏ రాశి వారు ఎలా రియాక్ట్ అవుతారు, అదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది మనకు ఊహ తెలిసినప్పటి నుండి ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరి చేతిలో మోసపోతూ ఉంటాం. అయితే మనం ఎంతగానో నమ్మిన వారే మోసం చేయడం, తన అనుకున్న వారంతా మనల్ని ఘోరంగా నయవంచన చేయడం వంటివి కూడా కామన్గా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుత కాలంలో ఇలాంటివి మరింత ఎక్కువైపోయాయి. నిత్యం ఇలాంటి విషయాల గురించి మనం రోజు టీవీల్లో లేదా న్యూస్ పేపర్లో లేదంటే మొబైల్లో ఉండే యాప్ల్లో ఏదో ఒక రకంగా మనం చూస్తూనే ఉంటాం. అయితే కొందరు ఒకసారి మోసానికి గురైతే మరోసారి అలా జరగకుండా జాగ్రత్త పడతారు. కానీ కొందరు మాత్రం పదే పదే మోసానికి గురవుతూ ఉంటారు. దీంతో చాలా బాధపడుతూ ఉంటారు. అయితే మోసం జరగడం వల్ల మనం కూడా కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం. మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి, మనతో కలిసిమెలిసి ఉండే మనుషుల గురించి కొన్ని నమ్మలేని నగ్న సత్యాలను తెలియజేస్తుంది. అయితే మోసం గురించి అందరూ ఒకేలాగా స్పందించరు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల ఆధారంగా మోసం జరిగినప్పుడు 12 రాశుల వారు ఎలా స్పందిస్తారు? ముందుగా మేషరాశి. ఈ రాశి వారు రిలేషన్షిప్లో మోసానికి కానీ గురైతే అస్సలు తట్టుకోలేరు. అందరికీ చెప్పుకుంటారు. మోసం చేసిన వారిని అస్సలు వదలకూడదని వారి పని పట్టేంత వరకు వదిలిపెట్టరు. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహాయంతో వారికి బుద్ధి చెప్పాలని అనుకుంటారు. వృషభ రాశి. ఈ రాశి వారు మోసానికి గురైనప్పుడు ఎక్కువగా ఫీల్ అవుతారు. తమలో తామే బాధపడతారు. తాము నమ్మిన వారే మోసం చేసినందుకు ఎక్కువగా బాధపడతారు. అదే విషయాన్ని తలుచుకుంటూ ఎక్కువ రోజులు గడుపుతారు. చాలా రోజులు విచారంగా ఉంటారు. మిథున రాశి. ఈ రాశి వారిని ఎవరైనా మోసం చేస్తే వీరు దీన్ని చాలా బాగా కవర్ చేసుకుంటారు. అసలు తమ లైఫ్లో ఎలాంటి తప్పు జరగలేదన్నట్టు ఉంటారు. ఎందుకంటే వీరికి జరిగింది వీరిని ఎవరైనా సానుభూతి వ్యక్తం చేయడం వీరికి ఇష్టం ఉండదు. అంతేకాదు, వీరి విషయం తెలుసుకుని ఇతరులు బాధపడడం అస్సలు ఇష్టం ఉండదు. కర్కాటక రాశి. ఈ రాశి వారు రిలేషన్షిప్లో మోసానికి గురైతే తమ మాటలను ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికే చెప్పాలని అనుకుంటారు. తాము మోసపోయినప్పుడు చాలా ఎక్కువగా అనుభవిస్తారు. ఈ విషయాన్ని మనసులో దాచుకొని కుమిలిపోతారు. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోలేరు. అయితే అలాంటి తప్పు మరోసారి జరగకుండా చాలా జాగ్రత్త పడతారు. సింహరాశి. ఈ రాశి వారు ఎవరి చేతిలో అయినా మోసపోతే చాలా కోప్పడతారు. వ్యక్తిగతంగా వీరు బలంగా ఉండటం వల్ల పైకి ధైర్యంగా కనబడతారు. కానీ తమకు జరిగిన మోసం గురించి చాలా బాధపడతారు. కన్యరాశి. ఈ రాశి వారు మోసం జరిగినప్పుడు చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతారు. పైగా ఎవరైతే మోసం చేస్తారో వారికి వారి రూట్లోనే వెళ్ళి బుద్ధి చెప్పాలని అనుకుంటారు. అప్పుడు కూడా వారు మాట వినకపోతే వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక ప్లాన్ కూడా రెడీ చేసుకుంటారు. ఇక తులారాశి. తులారాశి వారు రిలేషన్షిప్లో మోసపోతే చాలా ఎక్కువగా బాధపడతారు. అయితే తమకు జరిగిన మోసం గురించి ఆలోచిస్తూ సమయాన్ని వేస్ట్ చేయరు. దాన్ని ఎంత త్వరగా మర్చిపోయేందుకు వీలుంటే అంత త్వరగా దాన్ని పక్కన పెట్టి ముందుకు సాగడం గురించి ఆలోచిస్తారు. ఇక వృశ్చిక రాశి.
ఈ రాశి వారు మోసం జరిగితే మాత్రం అసలు తట్టుకోలేరు. వీరిని మోసం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకునేంత వరకు నిద్రపోరు. వీరిని మోసం చేసిన వారిని క్షమించాలంటే వీరికి చాలా సమయం పడుతుంది. అయితే వారికి తగిన బుద్ధి చెప్పేందుకు మాత్రం రెడీగా ఉంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఎవరి చేతులైనా మోసపోతే చాలా సమయం ఆవేదన చెందుతారు. అయితే ఆ మోసం మళ్ళీ జాగ్రత్త పడతారు. అంతేగా జరిగిన దాని గురించి తలుచుకుంటూ బాధపడడం వల్ల ప్రయోజనం లేదని గుర్తించి ఇతర పనుల్లో మునిగిపోతారు. ఇక మకర రాశి. మకర రాశి వారు మోసానికి గురైతే దాన్ని ఎంత త్వరగా మర్చిపోవాలి అనేందుకు ఉన్న మార్గాలన్నీ అన్వేషిస్తారు. అందుకోసం ఏం చేయాలో అదే చేసేస్తారు. ముఖ్యంగా వేరే పనుల్లో మునిగిపోతారు. కొత్త అలవాట్లను అలవర్చుకుంటారు. కొత్త భాష నేర్చుకుంటారు. వారు చేయగలిగినంత చేసి దీన్ని మర్చిపోతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు మోసానికి గురైతే వీరి గుండె బద్దలైనంత పని అవుతుంది. ఇలాంటి వారికి వీరు గట్టిగా స్పందిస్తారు. కొన్నిసార్లు ఎక్కువగా బాధపడతారు లేదా కోపం తెచ్చుకుంటారు. మోసం జరగడం వల్ల వీరు ప్రత్యేకంగా భావిస్తారు. ఈ విషయాన్ని ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారు ఎవరి చేతులైనా మోసపోతే చాలా భావోద్వేగానికి గురవుతారు. చాలా ఎక్కువగా బాధపడతారు. అయితే వీరిని మోసం చేసిన వారు క్షమించమని అడిగితే మాత్రం అస్సలు ఆలోచించకుండా వారిని వెంటనే క్షమించేస్తారు. సో ఫ్రెండ్స్, మరి మోసపోయే రాసుల్లో అన్ని రాసులు ఉంటాయి. కానీ మోసం జరిగినప్పుడు, మోసపోయినప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్న విషయం. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.